అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన 3:21. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండ ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. Praise Lord. కొద్ది దినాలు ముందు నేను ఒక దర్శనాన్ని చూచాను. అదేమంటే, నేను నా కొడుకు కలిసి కొంతమంది పెద్ద మనుషులతో కలిసి ఓ విందు జరిగే చోట కూర్చున్నాం. అందులో ఓ ఇద్దరు పెద్ద మనుషులు నేను కూర్చున్న కుర్చీని తీసివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకరు నా ప్రక్కన నుంచున్నారు, మరొకరు నా వెనక నుంచున్నారు. ప్రక్కన ఉన్న వ్యక్తి కాస్తంత పరిచయం మాత్రమే ఉంది. నా వెనుకనున్న వ్యక్తి నాతో చాలా ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత కలిగిన వ్యక్తిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన వెనుక నుండి నా కుర్చీ తీసివేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా నేను గమనించి, ఆ కుర్చీని ఆయన తీసివేయడానికి నేను నా అంగీకారాన్ని తెలియచేస్తూ గౌరవపూర్వకంగా లేచి నిల్చున్నాను. అయితే అందులో ఉన్న మోసాన్ని, కుయుక్తిని గమనించిన నా కొడుకు ఆ పెద్ద మనిషి పట్ల కాస్త నిర్లక్ష్యంగా ఉంటున్నందువలన నేను నా కొడుకుతో నా కళ్ళతోనే నా కొడుకును గద్దిస్తూ సరిగ్గా వ్యవహరించాలని హెచ్చరిస్తున్నాను. అయితే అంతలోనే నా ఆత్మలో నుండి ఓ స్వరం ఆ పెద్ద మనిషి చేసే మోసాన్ని, కుయుక్తిని వివరిస్తూ జాగ్రత్తను తెలిపింది. అప్పుడు నాకు అర్థమైంది, అది కూర్చున్న కుర్చీ కాదు, నాకున్న పేరు ప్రతిష్ట లేకుండా నాకున్న అధికారం దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నట్టు నాకు అర్థమైంది. అందుని బట్టి నేను చాలా బాధపడ్డాను. కారణం, ఆయన నా పట్ల, నా కుమారుడి పట్ల చూపే ప్రేమ ఆప్యాయతలు వెనకనున్న మోసం, కుయుక్తి అర్థమైనప్పుడు ఆలోచించి నాకు తలనొప్పి, గుండె పట్టినంత పని అయింది. అవును, చాలా మంది పదవి కోసం కొద్ది రోజులు మాత్రమే ఆ కుర్చీ ఉంటుంది, ఆ పదవి ఉంటుంది. అందుకొరకు ఎన్నెన్నో మోసాలు, దగాలు, కుయుక్తులు. ఉదాహరణకు సౌలు రాజు తన సింహాసనాన్ని కాపాడటానికి దావీదును పెట్టిన బాధలు, తన ప్రాణాన్ని మరి దావీదు గుప్పెట్లో పెట్టుకుని కొండలు, గుట్టలు, గుహలు, అరణ్యాల వెంట ఆయన సంచారం చేసే విధానం చూస్తే మనకు అర్థమవుతుంది, మేలు చేస్తే కీడే మిగిలింది దావీదుకి. అంతేకాదు, తన రాజ్యాన్ని, సింహాసనాన్ని కాపాడటానికి ఒకప్పుడు దావీదును వాడుకున్నాడు సౌలు రాజు. ఆ తర్వాత ఆ దావీదునే తన సీటును కాపాడుకోవడానికి బలి తీసుకోవడానికి ప్రయత్నిస్తా వచ్చాడు.
ఎంతవరకు? తన ప్రాణం పోయే వరకు. సౌలు మరణించాడు, దావీదు మరణించాడు. కానీ ఆ సింహాసనం దావీదుకే దక్కింది. కారణం, దావీదు తనకు ఎదురైన ప్రతి పోరాటంలోనూ ప్రతి యుద్ధంలోనూ విజయాన్ని సంపాదించుకుంటూ వచ్చాడు. 20వ వచనంలో చెప్పబడినట్లుగా మన ప్రభును రక్షకుడునైన విజయశీలుడని యేసుక్రీస్తు వారు తన హృదయం అనే తలుపునద్ద తడుతూ ఆయన చెబుతున్న ఆ స్వరం వినడానికి తాను తలుపు తెరిచి ప్రభును ఆహ్వానిస్తూ వచ్చాడు. మరి ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనతో కలిసి భోంచేస్తూ చెప్పే సూచనలు సలహాలు స్వీకరిస్తూ విజయ పదంలో ప్రయాణించడానికి మార్గాలను కనుగొన్నాడు. 103వ కీర్తన 7వ వచనంలో చెప్పబడినట్లుగా కేవలం దేవుని క్రియలు చూచడం మాత్రమే కాదు, దేవుని మార్గాలను తెలుసుకుంటూ నడిచాడు దావీదు. అందుకే సింహాసనం శాశ్వతంగా అతనికి దక్కింది. కారణం, కుయుక్తితోనో మోసంతోనో కాక విజయపదాన్ని దేవుని నుండి తెలుసుకుంటూ ఆయన యొద్ద విచారణ చేస్తూ ఆ మార్గాల్లోనే నడిచాడు. గనుక విజయాలను సంపాదించుకుంటూ తన జీవన యాత్రను కొనసాగిస్తూ వచ్చాడు. అవును, అందుకే ఆ సింహాసనపు వాగ్దానం దావీదుకే దక్కింది. అవును, ఆయన తలుపు తడుతూ ఉన్నాడు ఇప్పుడు కూడా. ఆ స్వరం విని తలుపు తెరిచి ఆయనతో భోజనానికి కూర్చుండి ఆయన చెప్పే సూచనలు సలహాలు వింటూ విజయం మీద విజయం సంపాదించుకుంటూ ప్రభుతో కలిసి తండ్రి సింహాసనం మీద శాశ్వతంగా కూర్చుండుముగాక. ఆమేన్. చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాటలు వినుగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా విజయాల్లో మా ప్రయత్నాల మీద కానే కాదు. మా విజయాలు ఎప్పుడు నీవు చెప్పిన మాట విని దానిని నెరవేర్చినప్పుడు మాకు జయం, తద్వారా సింహాసనం శాశ్వతంగా సంపాదించుకొనగలమన్న సంగతిని గ్రహించినట్లు మా ఎల్లరికీ మా మనోనేత్రాలు తెరవమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.